ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ రవిగ్రహం, సూర్యగ్రహం గురించి. ఈ వీడియో పూర్తిగా చూడండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మన జ్యోతిష్ శాస్త్రపరంగా నవగ్రహాలు, 9 గ్రహాలు ఉంటాయి మనకి. ఈ నవగ్రహాలన్నింటికి కూడా రాజు, గ్రహ రాజు అన్నమాట సూర్యభగవానుడు. ఈయన మన జాతకంలో కనుక సూర్యుడు బలంగా ఉన్నట్లయితే వారికి పేరు ప్రతిష్టలు కలగడం సంఘంలో, అదేవిధంగా కీర్తి, అదేవిధంగా ఒక ఉద్యోగం కలగాలన్నా, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం కలగాలన్నా, రాజకీయాల్లో ఉన్నత స్థానంలో ఉన్నత స్థానానికి ఎదగాలన్నా కూడా మీ కేవలం సూర్యగ్రహం అనుగ్రహం ఉండాలి. అది జాతకంలో మంచి పొజిషన్లో ఉండాలి. మెయిన్ మనకి 27 నక్షత్రాల్లో ఒక 3 నక్షత్రాలు ఈ యొక్క సూర్యగ్రహ నక్షత్రాలు. అవి ఏంటంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. ఈ 3 నక్షత్రాలకి కూడా అధిపతి సూర్యభగవాన్ అన్నమాట. ఈ 3 నక్షత్రాలు ఎవరు జన్మించినా కూడా ఈ యొక్క రవిగ్రహ ప్రభావంతో, రవిగ్రహ మాదాస్తో స్టార్ట్ అవుతుంది. ఈయన దశాకాలం 6 సంవత్సరాలు. ఎవరైనా సరే ఏ నెలలో సరే 1, 10, 19, 28 ఈ తారీఖుల్లో జన్మించినా కూడా ఈ యొక్క రవిగ్రహ ప్రభావం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. చూసుకోవచ్చు ఎవరైనా సరే. అదేవిధంగా ఈయన మనకి జన్మ కుండల్లో మనం చూసుకుంటే కాలపురుష చక్రంలో ఈయన 5వ రాశి అంటే సింహరాశి. కాలపురుష చక్రంలో మేషరాశి నుంచి చూసుకుంటే 5వ రాశి ఏంటి? సింహరాశి అవుతుంది. ఈ సింహరాశికి అధిపతి మాట ఈయన మూల త్రికోణం ఇది. ఈ ఎవరైనా సరే సింహరాశిలో జన్మించినా కూడా ఈ యొక్క రవిగ్రహ ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఈయన మేషరాశిలో అంటే 0 to 10 degrees మధ్యలో ఈయన ఉచ్చస్థితి పొందుతారు మేషరాశిలో. అదేవిధంగా ఎదురుగా 7వ రాశి సప్తమ స్థానం అంటే తులారాశిలో ఈయన నీచస్థితి పొందుతారు. ఇక్కడ ఉచ్చస్థితి అంటేనే ఈయన 100% రిజల్ట్ ఇస్తారన్నమాట మేషరాశిలో. ఇక్కడ మీరు చూసుకోవాలన్నమాట. అసలు ఇక్కడ ఈ రవి అనేవాడు ఏ విధంగా ఉచ్చస్థితి అంటే ఇక్కడ గురువర్గ గ్రహాలు, శనివర్గ గ్రహాలు అని చెప్తాం. గురువర్గ గ్రహాలు అంటే రవి, చంద్రుడు, కుజుడు, గురుడు, కేతువు, ఇవన్నీ కూడా గురువర్గ గ్రహాలు. అదేవిధంగా శనివర్గ గ్రహాలు అంటే శని, బుధుడు, శుక్రుడు, రాహు అన్నమాట. ఈ ఇక్కడ ఉచ్చస్థితి పొందింది ఏంటి? మేషరాశిలో ఉచ్చస్థితి పొందుతారు. అదేవిధంగా నీచ స్థానం ఇక్కడ ఉచ్చస్థితి, నీచస్థితి ఏమో తులారాశి. ఇక్కడ తులారాశిలో నీచస్థితి పొందినా కూడా చాలామంది జాతకాల్లో మనం ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరికైనా సరే రవి మహాదశ జరిగితే వాళ్ళు చెప్తూ ఉంటారు. మెయిన్ అడిగే క్వశ్చన్స్ ఏంటి? నాకు జాబ్ పరంగా ఎలా ఉంటుంది, ఆ జాబ్ అవకాశాలు ఉన్నాయా, అదేవిధంగా మ్యారేజ్ అవకాశాలు, తర్వాత సంతానం గురించి, అదేవిధంగా నాకు జాబ్ పరంగా అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ ఉందా, ఇలా కొన్ని అంశాలు అడుగుతూ ఉంటారు. ఎవరికైనా సరే రవి మహాదశ జరిగితే చాలామంది చెప్తుంటారు, నాకు రవి నా లగ్నానికి ఈ 5వ స్థానంలో ఉందని, లేదా 10వ స్థానంలో ఉంది, నాకు ఏ విధంగా యోగిస్తుంది కూడా అడుగుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే అసలు మన జన్మ లగ్నం ఈయన యొక్క కారకత్వం దేనికని చూసుకోవాలి. ఎవరి లగ్నం అయినా సరే date of birth, time of birth తీసుకున్నప్పుడు జన్మ లగ్నం ఏర్పడుతుంది. అది ఏ లగ్నమైనా సరే ఆ జన్మ లగ్నానికి కారకుడు తను కారకుడు మాట రవి. అదేవిధంగా వృత్తి కారకుడు రవి, సూర్యుడు అండి. సూర్యుడన్నా రవి అన్నా ఒకటే. ఇక్కడ ఎవరి సరే జన్మ లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ఆ రవి ఏ స్థానంలో ఉన్నదో చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇక్కడ మీకు శుభగ్రహాలు పాపగ్రహాలు చెప్పాను కదా. గురుడు, శుభగ్రహాలు అంటే గురుడు, శుక్రుడు, అదేవిధంగా పూర్ణచంద్రుడు, శుభగ్రహాలతో కూడిన బుధుడు. అదేవిధంగా పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహు, కేతు ఇలా వస్తారన్నమాట. మెయిన్ ఏంటంటే ఎవరి లగ్నానికైనా సరే కేంద్రాల్లో మెయిన్ 1, 4, 7, 10 ఈ కేంద్ర స్థానాలు అంటారు. ఈ స్థానాల్లో కనుక శుభగ్రహాలు ఉన్నట్లయితే మంచి యోగాన్ని ఇస్తాయి. అదేవిధంగా పాపగ్రహాలు, ఇప్పుడు రవి గురించి చెప్పుకున్నాం కాబట్టి ఈ పాపగ్రహాలు 3, 6, 11 ఈ 3 స్థానాల్లో ఉన్నట్లయితే మాత్రమే యోగాన్ని ఇస్తాయి. అదేవిధంగా అవి ఏ స్థానాల్లో ఉన్నాయి అంటే కోణ స్థానాలు చెప్తారు ఇక్కడ 1, 5, 9 స్థానాలు కోణ స్థానాలు. ఆ స్థానాల్లో ఉన్నా కూడా రవిగ్రహం యోగిస్తుంది. మెయిన్ జాతకం చూసుకున్నప్పుడు ఇక్కడ మీకు ఉచ్చస్థితిలో ఉందా జాతకంలో రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో పొందాడా లేదా చూసుకోవాలి. అదేవిధంగా లేదా నీచ స్థానంలో ఉన్నా కూడా, ఇక్కడ తులారాశిలో నీచ స్థానంలో ఉన్నా కూడా నీచభంగరాజ్యం కూడా కలుగుతుంది. అంటే అది ఏ విధంగా చూస్తామంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తులారాశిలో నీచ స్థానంలో ఉందనుకోండి ఎవరి జాతకంలో అయినా సరే, ఆ తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శుక్రుడు ఉచ్చస్థితి ఎక్కడ పొందుతారు? మీనరాశిలో ఉచ్చస్థితి పొందుతారు. అక్కడ మీనరాశిలో ఈయన శుక్రుడు ఉచ్చస్థితి పొందితే ఇక్కడ నీచభంగం అంటే ఇక్కడ మనకి తులారాశిలో నీచ స్థానంలో రవి ఉన్నప్పటికీ కూడా నీచభంగ రాజయోగం అయ్యి ఇక్కడ రవి అనేది మనకి ఫలితాన్ని మళ్ళీ 100% ఫలితాన్ని ఇస్తాడు. ఆ విధంగా కూడా చూసుకోవాలి. చాలామంది నాకు నీచ స్థానంలో ఉందని యోగించరేమో అనుకుంటారు. అది అక్కడ మీకు మిగతా గ్రహాలు ఇది ఎంత కూడా జ్యోతిష్యం అంతా పెర్ముటేషన్ కాంబినేషన్స్, ఆ మిగతా గ్రహాల కాంబినేషన్స్ కూడా మనం చూసుకుని మాత్రమే ఫలితాన్ని అనేది చెప్పాలి. ఇప్పుడు ఎవరికైనా సరే మనకి ఒక రాజకీయ పరంగా మంచి స్థానంలోకి వెళ్ళాలన్నా, లేకపోతే చెప్పాను కదా మీకు ఉద్యోగంలో మంచి స్థానంలో ఉండాలన్నా రవిగ్రహం మెయిన్ కీలకం. అదేవిధంగా గురుడు కూడా ఏ పొజిషన్లో ఉన్నదో చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక జాతకం తీసుకున్నప్పటికీ ఎగ్జాంపుల్కి ఎవరిదైనా సరే ఒక గవర్నమెంట్ ఉద్యోగం అవకాశాలు ఏ విధంగా ఉంటాయో చెప్తాను మీకు. ఇప్పుడు మీన లగ్నం తీసుకోండి. మీన లగ్నానికి ఎవరు అధిపతి? గురుగ్రహం. ఈ గురుడు ఏ అష్టమంలోనో ఏ తులారాశిలో ఉన్నాడు అనుకోండి. అదేవిధంగా మేషరాశిలో ఉచ్చస్థితిలో రవిగ్రహం ఉంది అండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఎవరైనా సరే ఈ యొక్క 3 అంశాలు మేము చూసుకోవాలి. ఎవరికైనా సరే రవి మహర్దశ జరుగుతుంది అనుకోండి, కంపల్సరీ ఉద్యోగ విషయంలో ఏ విధంగా ఉందో చూసుకోవాలి. మెయిన్ రవి అనే ప్లానెట్ ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోవాలి. ఇప్పుడు నేను మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నానని చెప్పాను. ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఇది ఏ స్థానం? ఇది మేషరాశికి అధిపతి కుజగ్రహం. ఈ కుజుడు అనేవాడు రవికి మిత్రుడే కాబట్టి అది మంచి సేఫ్ పొజిషన్, అంటే పాజిటివ్ ప్లేస్లో ఉన్నాడు ఫస్ట్. అదొకటి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఈ రవి అనేవాడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు మేషరాశి అంటే ఏంటి నక్షత్రాలు ఉంటాయి? అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భరణి నక్షత్రం తీసుకుందాం. భరణి 4వ పాదంలో ఈ రవి అనేవాడు ఉన్నాడు అనుకోండి మేషరాశిలో. ఇక్కడ మీకు భరణి నక్షత్రంలో 4వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలు, ఈ శుక్రుడు భరణి నక్షత్రానికి అధిపతి ఎవరు? శుక్రగ్రహం. ఈ శుక్రుడు ఎక్కడ ఉన్నాడో కూడా చూసుకుందాం. శుక్రుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశిలోనే తీసుకుందాం. ఎందుకంటే కూడా ఇక్కడ రవికి ఎప్పుడు కూడా శుక్రుడు బుధుడు ఉంటే ఆ రాశిలో ఉంటాయి. అంటే ఏ రాశిలో ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో రవి ఉన్నప్పుడు ఉంటే వృషభ రాశిలో ఉంటుంది శుక్రుడు కానీ బుధుడు కానీ, లేదంటే ఆ రాశిలో రవి మేషరాశిలో ఉంటుంది రవితో పాటు. అదేవిధంగా ముందు రాశి 12వ రాశి అయిన మీన రాశిలో ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎవరి జాతకం తీసుకున్నా రవి ఎక్కడైతే ఉన్నాడో అక్కడే శుక్రుడు బుధుడు ఉంటాడు. లేకపోతే దాని ముందున్న రాశి కానీ వెనకాల ఉన్న రాశిలో కానీ మాత్రమే ఈ శుక్రుడు బుధుడు అనే గ్రహాలు ఉంటాయన్నమాట. ఈ రవి కూడా ప్రతి నెల కూడా మారుతూ ఉంటాడు. ఏంటి గోచార రీత్యా చూసుకున్నా ప్రతి నెల కూడా నెల రోజులకి మారుతూ ఉంటాడు. అదొకటి మెయిన్. రవి ఎక్కడున్నాడు, రవి ఏ ప్లేస్లో ఉన్నాడు, అది ఏ స్థితి. ఇప్పుడు ఈ మీన లగ్నానికి రవి ఉండే స్థితి ఏమైంది? రెండో స్థానం. రెండో స్థానం అంటే కుటుంబ స్థానం, ధనస్థానం చూస్తాం. ఇప్పుడు అసలు ఈ అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే ఈ మీన లగ్నానికి అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు. ఈ గురుడు ఎప్పుడూ కూడా దేవగురు బృహస్పతి అనుగ్రహం ఉండాలి. ఈయన కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా ధనాదాయం కలగాలన్నా కూడా ఈ యొక్క గురుడు బలం ఉండాలి. ఈ గురుడు సప్తమ దృష్టితో, ఏడవ దృష్టితో ఈ యొక్క మేషరాశిని చూస్తున్నాడు, మిత్రక్షేత్రాన్ని చూస్తున్నాడు. అదేవిధంగా ఈ రవి ఉచ్చస్థితి పొందాడు కాబట్టి పరిపూర్ణంగా 100% రిజల్ట్ ఇస్తాడు. అదేవిధంగా ఇక్కడ మనకి షష్టాధిపతి అంటే ఈ యొక్క లగ్నానికి మీన లగ్నానికి షష్టాధిపతి అయ్యాడు. అంటే ఆరో స్థానాధిపతి అయ్యాడు కాబట్టి ఆరో స్థానం అంటే మళ్ళీ వేరే అంశాలు ఇక్కడ మనం జాబ్ పరంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి షష్టాధిపతి అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ తులారాశి అంటే అష్టమాధిపతి, అష్టమాధిపతి నక్షత్రం భరణి నక్షత్రంలో నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు రవి కూడా ఆ యొక్క నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ ఆ యొక్క గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది. కావాలంటే మనం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ అబ్బాయికి. అదేవిధంగా మనం ఇక్కడ మీన లగ్నానికి షష్టాధిపతి అయ్యాడు కాబట్టి ఇక్కడ ఉచ్చ స్థితిలో మేషరాశిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క జాతకునికి ఆరో స్థానంలో ఆరో స్థానం అంటే ఏం చెప్తాం ఇక్కడ ఆరోగ్యం, శత్రువులు, రుణాలు ఇవి చూపిస్తాం. అంటే అప్పులు ఉంటాయి, అనారోగ్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే రవి మార్గదశలో కలగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానం అది అధిపతి అయ్యాడు కాబట్టి దాని ఫలితం ఉచ్చ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దాని యొక్క రిజల్ట్ అనేది ఇస్తాడు. ఆ విధంగా మనం ఒక గవర్నమెంట్ ఉద్యోగం కలగాలి అన్నా, ఒక ఉద్యోగం మంచి స్థానంలో ఉండాలన్నా కూడా ఈ యొక్క రవి ఏ స్థానంలో ఉన్నాడు, గురుడు ఏ స్థానంలో ఉన్నాడు అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఇక్కడ మీన లగ్నానికి కూడా ఇక్కడ దశమాధిపతి ఏమయ్యాడు? గురుడే అయ్యాడు. ఇక్కడ వృత్తి స్థానానికి ఇక్కడ మీకు చెప్పాను లగ్న కారకుడు, అదేవిధంగా తను కారకుడు ఎవరైతే రవి ఎలా ఆత్మకి ఎలా కారకుడో అదేవిధంగా దశమ స్థానానికి వృత్తి స్థానానికి కూడా అధిపతి కూడా ఈ గురుడే అవడం వల్ల వృత్తి స్థానాధిపతి ఈ రవిని చూడడం వల్ల మంచి యోగం అనేది కలుగుతుంది.
అదేవిధంగా ఏ లగ్నం అయినా తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కర్కట లగ్నం తీసుకోండి. కర్కట లగ్నానికి దశమాధిపతి ఏమవుతాడు? మళ్ళీ అక్కడ కుజుడే అవుతాడు. ఆ దశమాధిపతి దశమ స్థానంలోనే రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకోండి, నిజంగా ఇంకా చూడక్కర్లేదు, కంపల్సరీ గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉంటుంది. ఈ విధంగా రవిని చూసుకోవాలి ఎవరి జాతకంలోనే సరే. ముందుగా రవి ఏ నక్షత్రంలో ఉన్నాడు, అది ఏ స్థానంలో ఉన్నాడు చూసుకుంటే రిజల్ట్ క్లియర్ తెలుస్తుంది. ఈ రవి కొన్ని యోగాలు కూడా ఇస్తాడు. ఇప్పుడు చంద్రుడు సునఫాయోగం, అనఫాయోగం ఎలాగో వేసి యోగం, ఇప్పుడు రవి అయితే వేసి యోగం, వాసి యోగం, అది ఉభయచరి యోగం, చాలా మంచి యోగం ఇది. ఉభయచరి యోగం అంటే రవికి ముందున్న రాశి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశి ఉందనుకోండి, వృషభ రాశిలో కానీ వెనకాల ఉన్న మీన రాశిలో కానీ గ్రహాలు ఉన్నట్లయితే ఉభయచరి యోగం చాలా మంచి యోగం. ఈ యోగంలో ఉన్నట్టు మంచి రాజయోగాన్ని కూడా ఇస్తాడు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఈ రవితో ఏ గ్రహం కలిస్తే ఇక్కడ అస్తంగత్వ దోషం కూడా చెప్తారు చాలామంది. అస్తంగత్వం ఏ విధంగా చూడాలి అంటే ఇప్పుడు రవి మేషరాశిలో తీసుకున్నప్పుడు అక్కడే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, మేషరాశిలో రవి చంద్రుడు ఉన్నారనుకోండి, ఈ రవి మనకు చెప్పాను కదా భరణి నక్షత్రం ఉన్నాడని చెప్పాను నాలుగో పాదంలో. అక్కడ చంద్రుడు ఏ అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఈ రవికి వెనకాల ఉన్న నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడనమాట. అర్థమైందా? అలా ఉన్నప్పుడు దీని యొక్క అస్తంగత దోషం అయితే ఏమి ఉండదు. ముందున్న రాశి ఫర్ ఎగ్జాంపుల్ కృతిగా ఒకటో పాదంలో కనుక ఏ బుధుడో ఉన్నాడు అనుకోండి, కంపల్సరీ ఈ బుధగ్రహానికి అస్తంగత దోషం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ రవి బుధులకు బట్టి కూడా బుధాదిత్య యోగం కూడా చెప్తాం. అంటే బుధాదిత్య యోగం ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే రవి బుధులు నా గ్రహాల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు రవి బుధులు కలిసి ఉన్నాయని నాకు బుధాదిత్య యోగం ఉందా అని అడుగుతారు. బుధాదిత్య యోగం అనేది ఈయన రాశులు ఏంటి, సింహరాశిలో ఉన్నా కానీ, అదేవిధంగా మేషరాశి ఉచ్చస్థానం ఆ రాశిలో ఉన్నా కానీ, అదేవిధంగా మిథున కన్యా రాశుల్లో ఉన్నట్లయితే మాత్రమే బుధాదిత్య యోగం అనేది రిజల్ట్ ఇస్తుంది. ఆ విధంగా మీరు చూసుకోవాలి. మిథున రాశిలో ఉందా, కన్యా రాశిలో ఉందా, సింహరాశిలో ఉందా, మేషరాశిలో ఉందా చూసుకుని ఈ బుధాదిత్య యోగాన్ని మనం చెప్పడానికి వీలుంటుంది. అదేవిధంగా ఈ యొక్క మెయిన్ ఏంటంటే ఈయన యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి. ఈయన మన జ్యోతిష్ శాస్త్రపరంగా మనం చూసుకున్నప్పుడు లగ్నకారకుడు మన యొక్క బాడీలో కూడా ఎక్కువ ఈ యొక్క రవి ఏ గ్రహాలతో కలిసింది చూసుకోవాలి. అది పాపగ్రహాలతో, కుజుడితో కలిసిందా లేకపోతే శనితో కలిసిందా. మెయిన్ ఎప్పుడు కూడా రవితో రాహు కానీ కేతు కానీ కలిసిన యొక్క బలం అనేది తగ్గిపోతుంది ముందున్న రాశిలో. ఫర్ ఎగ్జాంపుల్ రవికి ఎప్పుడు కూడా రాహుకేతులు ఏడో స్థానంలో ఉంటాయి. ఈ రాహు రెండో స్థానంలో ఉన్న ఈ రవికి దగ్గరగా ఉన్నా కూడా కొంచెం గ్రహణాలు అనేవి ఏర్పడతాయి. మీరు సూర్యగ్రహణం చంద్రగ్రహణం చూసుకుంటూ ఉంటారు, ఈ యొక్క రాహుకేతుల వల్ల ఏర్పడతాయి. మౌఢ్యం కూడా ఏర్పడుతుంది. అంటే రవితో గురుడు కలిసిన శుక్రుడు కలిసినా కూడా మౌఢ్యం. అంటే గురుడితో కలిసింది అనుకోండి రవిగ్రహం, ఇక్కడ గురుమౌఢ్యమి, మౌఢమి అంటే గురుమూఢం అంటాము. ప్రజెంట్ ఇప్పుడు శుక్రమూఢం నడుస్తుంటే శుక్రుడు రవితో కలిసి ఉన్నాడు అన్నమాట దగ్గరగా. ఈ విధంగా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే రవికి కొంచెం డిగ్రీలు దూరంగా ఉన్నట్లయితే అస్తంగత దోషం అనేది కలగదు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక లగ్నం తీసుకోండి. ఆ లగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. ఈ యొక్క భాగ్యస్థానం ఇప్పుడు వృశ్చిక లగ్నానికి భాగ్యస్థానంలో అంటే కర్కాటక రాశిలో కనుక ఈ రవి కుజుడు కలిసి ఉన్నారనుకోండి, మామూలు చెప్తున్నా ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ లగ్నాధిపతి ఎవరు? వృశ్చిక లగ్నానికి కుజుడు. అదేవిధంగా భాగ్యాధిపతి అక్కడ భాగ్యస్థానంలో దశమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు రవి కుజులు కలిసి. ఎప్పుడైనా సరే లగ్నాధిపతితో రవి కలిస్తే మంచి యోగం అన్నమాట, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అది పాపగ్రహమైనా కూడా మంచి ఫలితాలను ఇస్తాడు కొన్ని విషయాల్లో. ఇక్కడ మరి అసలు రవి ఏ స్థానాలు యోగిస్తాడని చూసుకుంటే మనకి ఇక్కడ అగ్నితత్వ రాశులు అంటే ఏంటి, మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనుస్సు రాశి, ఈ మూడు అగ్నితత్వ రాశులు ఈ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు. అదేవిధంగా ఇక్కడ మీకు జలతత్వ రాశులు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా మీనరాశి, ఈ మూడు కూడా జలతత్వ రాశులు. జలతత్వ రాశులైనా చంద్రుడు మిత్రక్షేత్రం కాబట్టి ఆ మూడు రాశుల్లో ఉన్నా కూడా ఈయన యోగిస్తాడు అనమాట. ఎవరు సరే ఈయన పాపగ్రహం అయినా కూడా మొత్తం లగ్నం నుంచి 12 స్థానాల్లో లాభస్థానంలో ఉన్నట్లయితే మాత్రం బాలారిష్ట దోషాలు ఏమన్నా కూడా చిన్నప్పుడు పుట్టిన వెంటనే బాలారిష్ట దోషాలు ఉంటాయి. లాభస్థానంలో రవి ఉన్నట్లయితే 11వ స్థానంలో ఆ బాలారిష్ట దోషాలు కూడా పోతాయి, లాభస్థానంలో యోగిస్తాడు. మెయిన్ ఏంటంటే ఈయన మెయిన్ 3, 6, 11 స్థానాల్లో ఎవరి జాతకమైనా సరే ఎవరి జన్మ లగ్నాత్తు ఆ స్థానాల్లో అయితే మంచి యోగాన్ని ఇస్తాడు, చూసుకోక్కర్లేదు. కానీ ఈ యొక్క రవి మహర్దశ అనేది మంచి టైంలో జరగాలి. ఆ యొక్క జాబ్ పరంగా మనం చూసుకున్నా, వివాహ పరంగా చూసుకున్నా ఇవన్నీ కూడా మంచి టైంలో జరిగితేనే రవి మహర్దశ అనేది యోగి. చిన్నప్పుడే వచ్చిందనుకోండి, పుట్టిన వెంటనే ఫర్ ఎగ్జాంపుల్ కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి ఈ స్టార్టింగ్లోనే వస్తుంది దశ. అప్పుడు నిజంగా గవర్నమెంట్ ఉద్యోగం కలగాలన్నా కూడా ఈ యొక్క బలం ఉండాలి. రవి బలంగా ఉన్నట్లయితే మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఈ విధంగా చూసుకోవాలి. అదే యొక్క మన జాతకంలో రవి బలంగా ఉన్నా కూడా కొంచెం నెగిటివ్ అంటే నీచ స్థానంలో తులారాశిలో ఉన్నా, అదేవిధంగా పాపగ్రహాలతో కలిసి లేకపోతే బుధుడు, శుక్రుడు ఇలాంటి గ్రహాలు మంచి స్థానంలో ఉన్నా కూడా, కోణ స్థానంలో ఉన్నా కూడా ఈ రవితో కలిసి అస్తంగత్వం అయిపోయినాయి అనుకోండి, దాని యొక్క బలం అనేది తగ్గిపోద్ది బుధుడికి శుక్రుడికి. ఈ యొక్క రవి యొక్క అనుగ్రహం మెయిన్ పెరగాలంటే చెప్పాను కదా మీకు, మన శరీరంలో చూసుకున్న కుడి కన్ను దాని యొక్క కారణం, శరీరంలో కొంచెం జఠరాగ్ని యొక్క భాగం కూడా ఈ యొక్క రవి అంటే మెయిన్ ఎముకలు ఎవరికైనా బలంగా లేకపోయినా నిస్సహాయత. ఇప్పుడు చాలామంది చూసారా, ఒక 5 మినిట్స్ అలా ఎండలో నుంచున్నప్పటికే కళ్ళు తిరుగుతూ పడిపోతూ ఉంటారు. ఇలా వాళ్ళందరికీ కూడా బలం లేనమాట, ఎముకల యొక్క ధాతువుల్లో బలం లేనట్టు. మెయిన్ యొక్క రవి అనుగ్రహం పెరగాలంటే ఎవరైనా సరే రెమెడీస్ చూసుకోండి. ప్రతి ఆదివారం కంపల్సరీ ఎరుపు వస్త్రాలు ధరించండి. అంటే అది రెడ్ షర్ట్ అవ్వచ్చు, ఎరుపు రంగు వస్తువులు ధరిస్తే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అదేవిధంగా సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. మెయిన్ మీకు కుదిరితే మాత్రం ఈ ఉద్యోగపరంగా ఆటంకాలు ఉన్న, ఈ యొక్క మ్యారేజ్ పరంగా ఆటంకాలు ఉన్న, రవి మహాదశ జరుగుతున్న వాళ్ళు కంపల్సరీ మన శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి సూర్యనారాయణమూర్తి టెంపుల్ని దర్శించడం, 6 ఆదివారాలు గోధుమలు బ్రాహ్మణులకి శివాలయంలో దానం చేయడం, లేదా నవగ్రహాలు ఉన్న చోటైనా సరే గోధుమలు దానం చేయాలన్నమాట. లేక మాకు కుదరలేదని ఇంటి దగ్గర చేసుకోవాలనుకుంటే ఒక సూర్యుడు ఫోటో పెట్టుకుని సూర్యుడి ఫోటో మా ఇంట్లో పెట్టుకోవచ్చు అని చాలామంది అడుగుతారు. పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. సూర్యుని ఫోటో పెట్టుకోవచ్చు. పెట్టుకుని గోధుమలు, ఈయనకి గోధుమలు అంటే ఇష్టం కాబట్టి గోధుమ నూకతో ప్రసాదం చేసి ఆయనకి సమర్పిస్తే, ఎర్రని పుష్పాలు చాలా ఇష్టం కాబట్టి మందార పువ్వులు కానీ సమర్పించిన, ఎర్రని చీర కట్టుకుని మనకి పూజలు, స్త్రీలు అయితే ఎర్రని చీర కట్టుకుని ఆ పూజ చేసినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. మెయిన్ ఆరోగ్యం భాస్కరాదిత్యత అన్నారు కాబట్టి ఎవరికైనా సరే ఆరోగ్యం బాగుండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ సూర్య ఆరాధన చేయాలి. ఆదివారం నియమాలు పాటించాలి. ఆ రోజు ఏకభుక్తం ఉండాలి, అంటే ఒక పూటే భోజనం చేయాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ తీసుకొని కంపల్సరీ నాన్ వెజ్కి దూరంగా ఉంటూ ఆ రోజు నియమంగా ఉపవాసం చేస్తూ మౌనంగా ఉంటే చాలా మంచిది. ఆ యొక్క బలం పెరుగుతుంది అన్నమాట. ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులు ఉన్నా లేదా ఆరోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నా కూడా, మాకు సమస్య తెలియట్లేదండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సమస్య తెలియట్లేదన్న వారందరూ కూడా ఈ ఆదివారం నియమాలు పాటించడం, 6 ఆదివారాలు చేస్తే మంచి అనుగ్రహం కలిగి సూర్యుడి యొక్క అనుగ్రహం. మెయిన్ ఏంటంటే ఆదిత్య హృదయం చదివితే చాలా మంచిది, విన్నా కూడా. మేము ప్రతి ఒక్కరు కూడా స్నానం చేసిన వెంటనే అర్ఘ్యం చాలా ఇష్టం అంటే ఈయనకి. అర్ఘ్యం సమర్పిస్తే సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టం. ఆయనకి అర్ఘ్యం సమర్పించినా కూడా కొంచెం అది కొంచెం టైం పడుతుంది, ఒక 41 డేస్ 90 డేస్ పడుతుంది. అప్పుడు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది అన్నమాట. కంపల్సరీ సూర్యుడి యొక్క ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయనకి నమస్కరించినా కూడా నమస్కార పీరియడ్ ఈయన 12 నమస్కారాలు ఉంటాయి. అవన్నీ చేసినా కూడా ద్వాదశ ఆదిత్యులు అంటాం కూడా, 12 నమస్కారాలు అవన్నీ కూడా చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈయన యొక్క గాయత్రి మంత్రం ఉంటుంది, రవి గాయత్రి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం 108 సార్లు పఠించినా కూడా చాలా మంచిది. వీలు కుదిరిన వాళ్ళు కంపల్సరీ ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ పఠించండి, చదవండి. అండి చాలామంది ఉద్యోగ సమస్యలు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రవి యొక్క అనుగ్రహం ఉంటేనే. ఆదివారం ఇంకో మెయిన్ విషయం చెప్పాలంటే ఈ యొక్క ఆదివారం నాడు క్షురకరం అంటే కటింగ్ చేయించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం అలాంటి పనులు చేయకూడదు. గోర్లు కట్ చేసుకోవడం అలాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే మెయిన్ అంటే ఆదివారం గ్రహ రాజు. ఒక్క ఆదివారం మాత్రం మీరు నియమంగా ఉన్నట్లయితే ఆ వారం అంతా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you. శుభం.